ఆస్ట్రేలియా వేదికగా జరిగే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ఈసారి భారత్ గెలవడం కష్టమని, ఆసీస్ విజయం ఖాయమని ఆ జట్టు మాజీ ఆటగాళ్లు అంటున్నారు. అయితే భారత మాజీ ప్లేయర్లు మాత్రం టీమిండియా హ్యాట్రిక్ విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు. Ravi Shastri, Ricky Ponting, Jeff Lawson వంటి మాజీ క్రికెటర్లు ఇప్పటికే తమ మైండ్ గేమ్ స్టార్ట్ చేయగా ఈ సిరీస్లో గెలిచిన జట్టు వరల్డ్ టెస్ట్ చాంపియన్షిప్ పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానంలో నిలిచి ఫైనల్ బెర్త్ను ఖరారు చేసుకుంటుందని తెలిపారు. దాంతో ఈ సిరీస్ గెలిచేందుకు ఇరు జట్లు సిద్ధమవుతున్నాయి. ప్రస్తుతం డబ్ల్యూటీసీ పాయింట్ల టేబుల్లో భారత్, ఆస్ట్రేలియా జట్లు టాప్ టూలో ఉన్నాయి. తాజాగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ గురించి మాట్లాడిన గవాస్కర్ స్టీవ్ స్మిత్ను హెచ్చరించాడు. జస్ప్రీత్ బుమ్రాను ఎదుర్కోవడం చాలా కష్టమని అన్నాడు. అతడి బౌలింగ్ అంటేనే కొందరికి వణుకు పుడుతుందని సునీల్ గవాస్కర్ చెప్పుకొచ్చాడు.